శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఉదయం లేవగానే ఈ యొక్క మంత్రాన్ని పదకొండు సార్లు జపించి రెండు లవంగాలతో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో మీరు కోరుకున్నవారు మీ సొంతమవుతారనమాట. మీకు తప్పకుండా మీ మాట వినాల్సిందే. ఎంత మొండివారైనా సరే మీ వశం అవ్వాల్సిందనమాట. అంతటి అద్భుతమైనటువంటి ఈ పరిహారం. ఈ పరిహారం అనేది ఇద్దరు ప్రేమికులు బాగా ప్రేమించుకొని ఏదో ఒక చిన్న గొడవ వల్ల విడిపోయి దూరం అయిపోతూ ఉంటారు కదా, అటువంటి వారు ఇద్దరిలో ఒకరు ఎవరైనా సరే మీ దరికి రావాలని, మీతో వారు సంతోషంగా ఉండాలని ఎవరైతే కోరుకుంటున్నారో వారు ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చేటటువంటి ఈ పరిహారం అన్నమాట. ఇంకా డబ్బు కోసం కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. లేదంటే భార్యాభర్తలైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. పిల్లలు మీ మాట వినకపోయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారంకి ఏం కావాలంటే ఒక రెండు లవంగ మొగ్గలను తీసుకోండి. అవి మీ అరచేతుల్లో పెట్టుకొని రెండు లవంగం మొగ్గలను తీసుకొని మీరు పూజైన తర్వాత బాల్కనీలో, అంటే మన అపార్ట్మెంట్లో ఉండే బాల్కనీలోకి రండి. లేదంటే ఇంటి బయటకు వచ్చి సూర్యుడికి ఎదురుగా నిలబడి ఆ లవంగం మొగ్గల్ని ఒక్కసారి చూసుకుంటూ రెండు చేతుల్ని కూడా క్లోజ్ చేసేయండి. అరచేతి మధ్యలో రెండు లవంగాలు పెట్టి ఉంచుకున్నారు కదా, అలా పెట్టిన తర్వాత మీ సంకల్పం ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో, లేదంటే మీరు ఏ పని మీద అయితే బయటికి వెళుతున్నారో, అంటే బ్యాంక్ పని అయిపోవాలన్నా, లేదంటే వివాహం గురించైనా, శుభవార్తతో తిరిగి రావాలన్నా, కోర్టు వ్యవహారాలన్నా, ఏదైనా సమస్య ఉన్నా సరే చేసుకోవచ్చు. మీ అంటే మీరు కోరుకున్న వ్యక్తి గురించి చేసుకోవాలనుకోండి, ఒక్కసారి మీ మనసులో కోరుకునే వ్యక్తిని మననం చేసుకోవాలన్నమాట. అంటే వారిని తలుచుకోవాలి. నేను అంటే నా కోరుకున్న వ్యక్తి ఎలా అయినా సరే నాకు రావాలి, ప్రేమతో వెతుక్కుంటూ రావాలి, ఇదివరకట్లా వాళ్ళతో సంతోషంగా ఉండాలి, ఇక వాళ్ళే ప్రేమగా మమ్మల్ని చూసుకోవాలని మీకు ఎవరైతే మీరు మనసులో తలుచుకోవాలన్నమాట, ఎవరైతే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు తలుచుకుంటూ తలుచుకోవాలన్నమాట. ముందుగా అలా తలుచుకుంటే అలాగే మీ యొక్క పరిహారాన్ని బట్టి ఆ దేవుని కూడా ఒకసారి, అంటే ఆ సూర్య భగవాన్ని ముందు నిల్చుని చేస్తున్నారు కాబట్టి యూనివర్స్ కూడా మీకు సమస్య అనేది తెలిసిపోతుంది. ఖచ్చితంగా సైంటిఫిక్గాను డైనమిక్గాను మీ కోరికను తీరడానికి వందకి వంద శాతం అనేది ఫలితం అనేది మీకు ఉంటుంది. ఇది అయితే ఈ రెండు లవంగం మొగ్గలు మీ అరచేతుల్లోకి పెట్టుకొని మీ కోరిక చెప్పుకున్న తర్వాత మంత్రం అనేది ఒకటి జపించాల్సి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నేను ఈ వీడియో చివరికి ఇస్తున్నాను, ఖచ్చితంగా ఆ మంత్రాన్ని చూడండి. ఆ మంత్రం అయితే పదకొండు సార్లు జపించాల్సి ఉంటుంది. రెండు లవంగాల మొగ్గలు ఉంటాయి కదా, రెండు అరచేతుల్లో ఈ చేతిని క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత సూర్యుని చూస్తూ మీ కోరికను ఇమాజినేషన్ చేసుకోండి. అయితే మీకు ఏదైతే మనసులో కోరుకుందో మీ యొక్క సమస్యను చెప్పుకున్న తర్వాత నేను ఇప్పుడు స్క్రీన్ మీద ఇవ్వబడి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అలా ఈ మంత్రం జపించడం పూర్తయిన తర్వాత ఆ లవంగాలు తీసుకువచ్చి మీరు పూజ మందిరంలో మట్టి ప్రమిదలో వెలుగుతున్నటువంటి ఆ మట్టి ప్రమిదలో వెలుగుతుంది కదా, దానిలో వేసేయాలి. అంటే ఈ యొక్క పరిహారము ఇంట్లో పూజ అంటే దీపారాధన చేసుకున్న తర్వాత మీరు ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలా మంచిదండి. ఇలా మీ కోరికను ఎవరైతే వ్యక్తిని మనసులో తలుచుకొని మీరు ఎవరైతే ఈ ఒక్క మంత్రాన్ని అంటే ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః, ఓం శ్రీ సూర్యాయ నమః అని ఈ ఒక్క మంత్రాన్ని పదకొండు సార్లు చెప్పుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇంటి లోపలకు వచ్చి మీరు ఏదైతే దీపారాధన ఇంట్లో చేస్తారో ఆ యొక్క దీపంలో ఈ యొక్క రెండు లవంగాలను వేసేయండి. ఇలా వేసుకున్నట్లయితే మీరు ఏ వ్యక్తినైతే మనసులో కోరుకుని యొక్క పరిహారం చేసుకుంటారో ఆ వ్యక్తి తప్పకుండా ఖచ్చితంగా మీ వశం అవుతారనమాట. ఖచ్చితంగా వందకి వంద శాతం అనేది మీకు వశమయ్యే తీరుతారు. మీ మాట వింటారు. ఎవరైతే దూరం అయ్యారని బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రేమతో వెతుక్కుంటూ వస్తారు. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి, అంత మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.